Hi friends, welcome back to our channel. నా పేరు Nagesh Srirangapuram. సో కొంచెం టెంపుల్ విజిట్ కోసం వచ్చేసినాను. ఆ విలేజ్ నుంచి మా వాళ్ళు తీసుకెళ్తే నచ్చకపోయినా నాస్తికనే సరే కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం అంట అని చెప్పి వన్ డే వన్ డే రాకడా వన్ డే పోకడా అని చెప్పి వచ్చేసినాము. సో ఈరోజు వచ్చేసి స్వర్ స్వర్ణగిరి వచ్చినాము. హైదరాబాద్లో ఉన్న ఘట్కేసర్ దగ్గర ఉన్న స్వర్ణగిరికి అయితే వచ్చినాము. ఇది లోపలికి అయితే వచ్చినాము. ఎండ అయితే భారీగా కొడుతుంది. సో ఇది పాదరక్షలు అనమాట. ఏ వెంకటేశ్వర స్వామి అని మళ్ళీ కావచ్చు, వెంకటేశ్వర స్వామి అంట అని చెప్పి అనిపిస్తుంది. సో ఇవే కాళ్ళు భారీ ఎత్తున అయితే ఉన్నాయి, బట్ ఎండ కూడా అంతే భారీగానే కొడుతున్నది. సో ఈ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి స్తంభాలు కూడా ఉన్నాయి. వీళ్ళు ఏం స్తంభాలు అంటారు మనకు అంత పేరు తెలియదు, కానీ మీరే కామెంట్ చేయండి ఏం స్తంభాలు, నాకైతే తెలియనందుకు. సో ఇది లోపలికి మా ఫ్యామిలీ అందరు వెళ్ళారు. సో ఇప్పుడు మేము నేను కూడా వెళ్తున్నా. టెంకాయ తీసుకోమంటారు కానీ ఆ టెంకాయ మనం కొట్టం, కానీ తీసుకోము, కొట్టం అందుకోసం అని తీసుకోమన్నమాట. ఓకే, ఇవి మెట్లు ఎక్కుతున్నాము. సో ఫ్రంట్ కెమెరా ద్వారా మొత్తం మీకు చూపెడతాను. అబ్బా మంచిగా అన్నీ పేర్లు అయితే రాసినాయి. ఎక్కడానికైతే కొంచెం ఆయాసం వస్తుంది, ఎందుకంటే చాలా రోజులు మెట్లు ఎక్కలేక. అది కెమెరామాన్ వీడియోనే ఇది. అమ్మ స్వర్ణగిరి కాడికి అయితే అందరం వచ్చినాము. ఇదంతా మా ఫ్యామిలీతో వచ్చినాము. బట్ ఓ బోటు మనకు కొంచెం లుక్ ఉంది కానీ వచ్చరాదు. టికెట్ కౌంటర్ అంటే అందరు ఆమె అయితే టికెట్లు అది బొట్టు అయితే మంచిగా పెడుతుంది కానీ ఫ్రీ అంట. ఇదంతా భారీ భారీ కెమెరాలతోటి మైక్లతోటి అయితే ఇరగమరగా సౌండ్ ఇరగ ఇడుస్తున్నారు. సో ఇది ఎంట్రన్స్ అనమాట. గర్భగుడి అంటారు దీన్ని, ఏమంటారు తెలియదు కానీ ఇది గుడి మొత్తం ఇట్లా ఇట్లా తిరిగి ఇట్లా టికెట్ కౌంటర్ తీసుకొని అట్లా లోపలికి అట్లా రావచ్చేమో. లోపలికి వెళ్ళి అయితే ప్రయత్నం ప్రయత్నం చేసి మీకు కూడా వీడియో తీసే ప్రయత్నం అయితే కన్ఫర్మ్ అయితే చేస్తాను. సో ఇది కొంచెం నీడ నీడకించి పోతాం. ఇక్కడ చూడండి ఎంత ఎండ ఉందో. సో నీడలో పోతే కొంచెం మనకు కూడా ఆరాయం ఉంటుంది అని చెప్పి వెళ్ళడం అయితే జరుగుతుంది. మా వాళ్ళందరూ పైనకి అయితే వెళ్తున్నారు. సో ఇక్కడ పెయింటింగ్ వేసారు అనమాట. సో ఎందుకంటే వైట్కు ఎక్కువ హీట్ అబ్జర్వ్ చేయదు కాబట్టి వైట్ పెయింట్ వేసిర్రు, అందుకోసం కాల్తలేదు. గీమనే మా
తీస్తున్నాం మొత్తం మిస్ కాదు ఇక్కడ కాదు.
మిస్. అబ్బా ఎండగా అయితే అరగ ఎరగమరగ కొడుతుంది. అరే పైసలు నాకు తక్కువ అయితే ఇది ఏదో సత్రం ఉన్నట్టుంది.
ఉందంట. ఏమో.
ఏం సత్రం ఏందో లోపలికి అయితే కనుక్కుందామంటే. పెయింటింగ్ వేసినందుకు ఇంత ఎండలో కూడా కాలుతలేదు చూడండి, కాళ్ళ కలగకుండా. ఆ రాయి మీద వెళ్తే కన్ఫర్మ్ అయితే కాలుతుండే. పెయింటింగ్ వేసినందుకు కాలుతలేదు. ఇది ఒక మా బామ్మడిది అయితే పులిహోర అయితే తీసుకుంటున్నాడు ఇక్కడ కౌంటర్. ఇక్కడ
బేబీ కుండో అయిపోయింది
మెసేజ్ వచ్చింది చూడనా.
దా పులిహోర తీసుకుంటున్నా రమేష్ బామాడి. దా వెంకటేశ్వర్ తలను తయారు ఇప్పుడే చేస్తున్నారు, ఇంకా రెడీ కూడా కాలేదు. పెయింటింగ్ డిజైన్ వర్క్ అయితే అయిపోయింది, పెయింటింగ్ వర్క్ ఉన్నది. సో ఇంకొక వన్ మంత్లో రెడీ అవుతుండొచ్చు అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ ఉంది. సో ఇది మొత్తం ఓవరాల్గా అయితే ఈడ గుడి అనుకుంటే ఇదంతా నాకు లోపలికి పోయినాక తెలియదు. ఇదంతా పెద్దగానే అయితే ఆడికి బాగానే పెద్దగా కట్టినారు. సో అక్కడ నుంచి ఇక్కడ టెంపుల్ క్లోజ్ అయింది కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ అన్న అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఫ్రీ అంట. సో ఇదందరూ నడుచుకుంటూ వచ్చి ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకొని ఇక్కడికి అక్కడ వండుతున్నారు. సో ఇదంతా తిన్ తినడానికి లైన్గా క్యూలో కొలుసు నిల్చున్నారు అందరూ. సో ఇది
ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు శ్రీ కె మహేందర్ రెడ్డి గారు.
ఎవరైనా స్పాన్సర్ చేస్తే అక్కడ మైక్లో చెప్తున్నారు అందరూ. మనమైతే స్పాన్సర్ ఏం చేయకుండా కానీ తినడం అయితే తింటాం దా దండిగా.
తిన్నకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇక్కడ అన్నదాన కార్యక్రమం తిన్నికి వెళ్తున్నాం వెళ్తున్నాం.
అన్నదానం కాడ స్వర్ణగిరి అన్నదాన అన్నప్రసాద మండపం అంటే ఇది. మేమైతే ఫుల్ ఆకలితో ఉన్నాము, ట్రావెలింగ్ చేసి వచ్చినాము. మా మేమే చూడండి ఇక ఆకలికి ఎట్లయితుందిరా. ఇక్కడ ప్లేట్లు అయితే ఇక్కడ పెట్టడం జరిగింది.
బాగానే పెట్టినారు.
సో కడిగినారు నీట్గా, హాస్టల్ కడిగి పెట్టినట్టు పెట్టినారు. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పడిన తర్వాత మాకైతే అన్నం ప్లేట్ దొరికింది. ప్లేట్ తర్వాత నెక్స్ట్ అన్నం పెడతారు. సో ఇక్కడ చట్నీ రెడీగా ఉన్నది, చింత చింతకాయ చట్నీ అనుకుంటా, అదే చింతకాయ చట్నీ. వీళ్ళందరూ ఆల్రెడీ తింటున్నారు, వీళ్ళందరూ తింటున్నారు కింద కూర్చొని. పెద్దగానే ఉంది ప్లేస్. ప్లేట్లు అయితే వేద్దాము. చట్నీ కుంట చట్నీ తిని ట్రై చేద్దాం. ఇది ఏమంటారు పాశం స్వీట్, మా లాంగ్వేజ్లో పాయసం స్వీటు, మా లాంగ్వేజ్లో ప్యాశం, దీని లాంగ్వేజ్లో స్వీట్ అంటారు. ఏదైతే దంచి కొట్టుడే మన వంతు. అన్నం అయితే వైట్ రైస్ ఉంది, కొంచెం పెట్టానా మళ్ళీ మళ్ళీ రాకుండా మంచిగా వేసారు. లంచ్ అయితే ఫ్రీగా అయితే అయిపోతుంది. సో ఇక్కడ పప్పు వేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బస్ ఇది మన ఓవరాల్గా స్వర్ణగిరి. సో మొత్తం హాఫ్ అన్ అవర్ అయితే హాఫ్ అన్ అవర్లో లైన్ నిలబడిన తర్వాత మాకైతే అన్నం దొరికింది. ఇంత చట్నీ, ఇది ఆల్ మిక్స్ వెజిటేబుల్ మిక్స్ లేకుండా ఉంది. ఏం కర్రీ తెలుస్తలే నాకైతే, సప్ప సప్పగా ఉంది. సో ఇది పెరుగు రసం. కూరలుగా అయితే తినొచ్చు, మరి ఏవి తిన్నట్టు కాకుండా ఎండకు తినబుద్ధి కావట్లేదు కానీ ఆకలి అయితే కాబట్టి తింటున్నాం. అన్నిట్లో అప్పు లేదు, కడుపు కోసం తినాల్సి వస్తుంది. సో ముంగట చూద్దాం మనం ఇంకేమి ఉంటాయి.
నాన్న ఫోటో ఫోటో వీడియో ఇస్తావా?
ఫోటో కూడా
ఫోటో ఏమన్నా ఫోటో
దా.
విగ్రహాలు చూడు, పద్దెనిమిది విగ్రహాలు.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో అమ్మవారికి పరమ ప్రీతిపాత్రమైన ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రోత్సవాలు తేదీ మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి పాత్రులు కాగలరని మనవి. జై శ్రీమన్నారాయణ.
సో స్వర్ణగిరిలో అయితే బెస్ట్ అయితే కొంచెం టాయిలెట్స్ కనబడుతున్నాయి. సో ఎట్లా ఎట్లా అంటే మొత్తం ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నట్టు ఉన్నాయి టాయిలెట్స్ కూడా. సో ఇది బెస్ట్ అంటారు అని చెప్పి అనిపిస్తుంది. టెంపుల్ కాడ ఇంత ఇంత నీట్గా ఉండడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. సో ఇవి టాయిలెట్స్. ఇక్కడ సింక్ పెట్టుకున్నారు, బట్ ఇంకా అద్దాల మళ్ళీ పెట్టలేరు. పెట్ట కూడా లుక్ మంచిగా కొడుతుంది. మేము ఇక్కడ లోపలికి వెళ్దామంట అని చెప్పి అనుకుంటే లోపలికి వెళ్ళడానికి రాలేదు మాకు.
తులాభారం తమ మొక్కులు చెల్లించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని మనవి.
సో ఆగమైపోయినామని చెప్పుకోవాలి. ఒక ఓపెన్ మాట చెప్పుకుంటే కనుక లోపలికి కిందికి వెళ్ళేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళి కిందికి వెళ్ళేసి ఒకసారి చూద్దాం.
జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఏ స్వామి తెలియదు మనకు, అంత భక్తులం కాదు. కానీ వాటర్ ఫ్లోలో వండుకోండు నిద్ర నిద్ర పుచ్చుకొస్తున్నాడు. వాటర్ చిమ్మేస్తున్నావు ఇట్లా. దా
కదా.
ఎక్కడికి
పైకి వెళ్ళి తీస్తే మొత్తం వస్తుండొచ్చు, మనం పైన ఎక్కలే ఇంతకు.
తీసిన, ఇంతకుముందు కూడా తీసిన. ఇంకేనా?